क्वीन के पास है, वो भी एक ही बार खाया उसने, क्योंकि खींच नहीं पाया वो।
और ये सेम सिचुएशन है, वो खींच नहीं पा रहा है, उसको पता है कि पॉइंट है।
खा लिया हाँ, मतलब यहाँ से वो डिस्ट्रॉय कर दिया ना तो आगे आगे से भी आएगा।
पॉइंट आगे जाए।
निकल गया, सामने निकला है, अपन जा सकते हैं।
जाऊन बघू।
जाऊ तू
एरिया देख सकते
हाँ, चालेल चलेगा।
मैं यहाँ।
आप मराठी।
हेलो।
అంటే మాటలు మాట్లాడక ఏం లేదు, ఇక్కడ మాటలు పట్ట పట్ట మాట్లాడు నోరు
అంటే
అన్న, ఇదే మళ్ళా మీరు పెద్దలింగపూర్.
ఇంకా పోతున్నాయా?
అనంతారం అటవీ ప్రాంతాల్లో పులి సంచారం ఉన్నట్టు మాకు నిన్న సమాచారం వచ్చింది. దాన్ని బట్టి మేము ఇక్కడ వచ్చి పరిశీలన చేయగా 3 దూడల్ని చంపేసినట్టు గమనించాము. కొంత దూరం వెతకగా అడవిలో పులి అడుగుజాడలు కనిపించాయి. సో ఇక్కడ అది చూసిన వెంటనే ఇక్కడ చుట్టుపక్కల 3-4 గ్రామాల ప్రజలందరికీ అప్రమత్తం చేయడం జరిగింది. దగ్గరలో ఉన్న పొలాల వ్యక్తులకు, ఓనర్స్కి కూడా చెప్పడం జరిగింది. ఏమైనా గొడ్లు కానీ గేదెలు కానీ కట్టేసి ఉంటే పొలాల్లో అవి ఇంటికి తీసుకెళ్లవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. అందరి ఊరు సర్పంచ్లకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఊళ్ళల్లో కూడా చాటింపు వేయించాము. చీకటి పడిన తర్వాత, పొద్దుపోయిన తర్వాత సాయంత్రం కానీ ఎర్లీ మార్నింగ్స్ కానీ ఇటువైపు రాకూడదని అందరికీ సూచించడం జరిగింది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఒకవేళ పులి సంచారం ఉన్న స్థలానికి వచ్చి దానికి ఏమైనా హాని తలపెడితే చట్టరీత్యా శిక్ష వేయబడుతుంది. కాబట్టి అలాంటి పనులు కూడా చేయొద్దని అందరినీ హెచ్చరించడం జరిగింది.
మేడం, ట్రేసింగ్కి వచ్చారు.
సో దీన్ని మేము ఇప్పుడు అది ఇంకెక్కడ సంచరిస్తున్నది అనేది ట్రాకింగ్ చేస్తున్నాము. ఈ ట్రాకింగ్ చేయడానికి మాకు స్పెషల్ టీమ్స్ వచ్చాయి. పూణే నుండి ఒక టీం ఉంది. అలాగే జన్నారం నుంచి, మన మంచిర్యాల నుంచి కూడా టీమ్స్ వచ్చి చేస్తున్నాయి. మా అటవీ శాఖ సిబ్బంది మొత్తం ఇక్కడ ట్రాకింగ్ చేస్తున్నాము.
నా పేరు రమేష్, మాది పెద్దలింగాపురం, ఇల్లంతకుంట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. గత 2 రోజుల నుంచి పెద్దలింగాపూరు, తిప్పాపూరు, సిరికొండ, అనంతగిరి మధ్యలో పులి సంచరిస్తున్నట్టు అటవీ శాఖ అధికారులు గుర్తించారు. తిప్పాపూర్ మధ్యలో ఒక 4 దూడలను ఆవు చంపేసింది. కావున అటవీ శాఖ అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఏంటంటే తమ తమ ఎడ్లను కానీ బర్రెలను కానీ ఇళ్లల్లో కట్టేసుకోవాలి, బయట అందరూ గుంపులు గుంపులుగా వెళ్ళాలని సూచన చేశారు. అందరూ ఈ దృష్టిలో పెట్టుకొని పెట్టుకోవాలని కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు భట్టు అనిల్ కుమార్, పెద్దలింగపురం గ్రామ నివాసిని. ఇల్లందకుంట మండలం పెద్దలింగపూర్, తిప్పాపూర్, అనంతగిరి గ్రామాల మధ్యలో peddapuli సంచరిస్తున్నట్టుగా గత 2 రోజులుగా మనం వింటూనే ఉన్నాం. నిన్నటి రోజున ఉదయం పెద్దలింగపురం, తిప్పాపురం గ్రామాల మధ్యన కోరెం సుధాకర్ వాళ్ళ పొలం వద్ద 4 ఆవులను చంపి తినడం జరిగింది. అటవీ అధికారులు వచ్చి అది peddapuli నిర్ధారించడం జరిగింది. అటవీ అధికారులు సూచించిన సూచనలు ఏమనగా, గ్రామాలలో ఉన్న ప్రజలందరూ తమ తమ ఆవులను కానీ, బర్రెలను కానీ, మేకలను, పశువులను అన్నింటినీ ఇంటికి వెళ్ళి తీసుకెళ్లాలని చెప్పారు. పశువుల వద్ద, పశువుల పంట వద్ద కానీ, పొలాల వద్ద కానీ ఏమి ఉంచకూడదని చెప్పారు. కావున ప్రజలందరూ గమనించాల్సింది ఏమనగా, రాత్రి వేళలో ఎవరు ఒంటరిగా బయటకు తిరగకూడదు. పొలాల వద్ద ఏమైనా పనులున్న రాత్రి వేళ చూసుకోకుండా పొద్దున్నే చూసుకోవాలని చెప్పేసి అటవీ అధికారులు సూచించడం జరిగింది. కావున అటవీ అధికారుల సూచన మేరకు ఒంటరి ఒంటరిగా తిరగకుండా తమ ప్రాణాలు కాపాడుకోవాల్సిందిగా కోరుచున్నాము.